మన యందు లక్ష్యముంచెను. కీర్తన 37:25 వచనంలో, నేను చిన్నవాడినయ్యుంటిని, ఇప్పుడు ముసలివాడినయ్యున్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. అన్ని తరాల్లోని మనుషులకు సమస్తము అనుగ్రహించుట ద్వారా దేవుడు తన ప్రేమను చూపించి ఉన్నాడు. కష్టకాలంలో ఆయన సన్నిధి, ఆయన కాపుదలను గూర్చిన అనేక సందర్భాలను బైబిల్లో రాసి ఉంచెను. యాకోబు కాలంలో కనాను దేశంలో వచ్చిన తీవ్రమైన కరువులో యాకోబును అతని పిల్లలను కుటుంబాలతో ఐగుప్తుకు వెళ్ళమని దేవుడు చెప్పెను. ఇందు నిమిత్తమే చాలా సంవత్సరాల క్రితమే ముందుగానే యోసేపును ఐగుప్తుకు దేవుడు పంపెను. ఆ తరువాత తగిన సమయమందు అక్కడ యోసేపును ఐగుప్తులో ఉన్నత స్థానముకు లేవనెత్తుటకు బట్టి ఇశ్రాయేలు పిల్లల అవసరతలన్నింటినీ అనేక సంవత్సరాలు తీర్చెను. ఆదికాండం 42:47. వారి ప్రాణరక్షణ కొరకే దేవుడు అతని ముందుగా పంపెనని యోసేపు గ్రహించెను. మన కాపరి పోషకుడైన మన దేవుడు ఎంతో మంచివాడు. దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఏదనగా, 20 లక్షల మంది ఇశ్రాయేలును ఆ 40 సంవత్సరములు అరణ్య ప్రాంతంలో మన్నాను ఇచ్చి అద్భుతంగా పోషించిన విషయమే. అలాగే వారందరి దాహం తీర్చుటకు ఆయన బండను చీల్చి నీటినిచ్చెను. వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి చెప్పులు చినిగిపోలేదు. ప్రియమిత్రులారా, దేవుడు మన సృష్టికర్త అయిన దేవుడు. మన ముఖ్య స్నేహితుని కంటే అధికంగా మనల్ని ఎరిగి ఉన్నాడు, అర్థం చేసుకొనును. అగ్నిస్తంభంగాను మేఘస్తంభంగాను వారిని కాపాడిన దేవుడు మరియు మన్నాతో వారిని పోషించిన దేవుడు ప్రతి క్షణము మనతో కూడా ఉండును. మన అవసరతలన్నీ ఆయన ఎరుగును. తగిన సమయమందు ఖచ్చితంగా ఆయన తీర్చును. లూకా 12:22 నుండి కొన్ని వచనాల్లో, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతించకుడి. అన్యులు వీటిని గురించి చింతించుదురు. మీ పరలోకపు తండ్రి మీ అవసరతలన్నీ ఎరిగి ఉన్నాడు. గనుక మొదట దేవుని రాజ్యంను నీతిని వెదకుడి, అప్పుడన్నీయు మీకు అనుగ్రహింపబడును అని ప్రభువైన యేసు చెప్పుచున్నాడు. గనుక నమ్మకంగా ఆయన్ను సేవించెదము. ఆయన మనకిచ్చిన పనిని నిబంధనతో చేయదము. అనుదినము మనల్ని ఆయన కుటుంబాలను తప్పక లక్ష్యముంచును. ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, నా దేవుడు మీ ప్రతి అవసరతను తీర్చును. నా భవిష్యత్తును గూర్చి కలవరపడకు. నీ పరిచర్యను యథార్థవంతంగా చేయ కృపనిమ్ము. నన్నును నా కుటుంబంను వేళ్లతో తృప్తిపరచుదువని నీ వాగ్దానమందు నమ్మికయుంచి యేసునామంలో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్.